ఇది చేద్దామంటే ఇక ఏం చేస్తారండి? ఇక దీంతో పాటుగా మరో అంశం, వచ్చే నెలలో స్థానిక పోరు. మొదటగా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల నిర్వహణ, తర్వాత సర్పంచ్ మున్సిపల్ ఎన్నికలకు వెళ్లే యోచన. నెలాఖరులోగా ఎన్నికల షెడ్యూల్ వెలువడే అవకాశం. నేటి మంత్రుల భేటీలతో చర్చ, ఎన్నికల తేదీపై స్పష్టత. పార్టీ నేతల సమావేశంతో మంత్రి పొంగులేటి అంటూ కూడా చూడొచ్చు. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న స్థానిక సంస్థల ఎన్నికలు నగారా త్వరలోనే మోగనుంది. ఈ నెల ఆఖరులోగా ఎన్నికల షెడ్యూల్ రానుంది. సోమవారం మంత్రుల సమావేశంలో చర్చించిన తర్వాత ఎన్నికల తేదీలపై మరింత స్పష్టత రానుంది. తొలుత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఆ తర్వాత సర్పంచ్, మున్సిపల్ ఎన్నికలకు వెళ్లాలని కాంగ్రెస్ సర్కారు యోచిస్తుంది. ఆదివారం ఖమ్మం జిల్లా పర్యటనలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఎన్నికలకు పదిహేను రోజుల మాత్రమే గడువు ఉన్నందున గ్రామాలలో ఉన్న లోటుపాట్లను సరిదిద్దుకొని ఎన్నికలకు సిద్ధం కావాలని పార్టీ నేతలకు పిలుపునిచ్చారు. సో ఒక్కసారి మనం చూద్దాం. ఏది గడువు ముగిసిన పాలక మండళ్ళు, గ్రామ పంచాయతీలు ఎన్ని? రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఒకటితోని ఇరవై పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలకు సంబంధించి ఎన్నికలు జరగాలి. ఇక మండల పరిషత్తుకు సంబంధించి ఐదు వందల ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు జూలై నాలుగున అయిపోయినాయి. జిల్లా పరిషత్లకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు జూలై ఐదున ఇరవై ఎనిమిది, మరో నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదవ తేదీన అంటూ కూడా చూస్తున్నారు. సో ఇప్పుడు అయితే ప్రజల్లోకి వెళ్తుంది కాంగ్రెస్ పార్టీ. ప్రజల్లోకి వెళ్తే గెలుస్తుందా ఓడుతుందా, ఎట్లుంటుంది అనేది మనం ఒక్కసారి చర్చిద్దాం. ఎందుకంటే ఇది తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలవాలి కదా, ఈ వాస్తవమైన విషయం అందరికీ కూడా తెలవాలి కదా, వాస్తవం ఏంటో అవాస్తవం ఏంటో అందరికీ తెలవాలి కదా. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ బరిలో ఉంటుంది, బీజేపీ బరిలో ఉంటుంది, దాంతోపాటు కాంగ్రెస్ బరిలో ఉంటుంది. మరి ఎవరికి ఓటేస్తారన్నా? ఎవరికి మీరు ఓటేస్తారు? ఎవరికి ఓటేస్తారు? భారతీయ జనతా పార్టీకి ఓటేసే అవకాశం చాలా తక్కువ. ఎందుకంటే కర్రెగుట్టల పంచాయతీ మావోయిస్టులకు సంబంధించి కగార్ అనే పేరుతోని పూర్తి స్థాయిలో శాంతి చర్చలు జరపకుండా పొరుగు రాష్ట్రమైన పాకిస్తాన్కు సంబంధించి మన దేశ పౌరులు కాకపోయిన వాళ్ళతో పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ఒక ఒప్పందం ప్రకారం శాంతి విరమణ కోసం కాల్పుల విరమణ సంబంధించి పాటించలు. కానీ తెలంగాణ రాష్ట్ర బిడ్డలను మాత్రం తీస్తున్నారు అనేది ఒక అపవాదం ఉంది. దాంతోపాటు ప్రధాని నరేంద్ర మోడీ తెలంగాణ రాష్ట్రానికి ఒక రూపాయి ఏమన్నా ఇచ్చిందా అంటే మొన్న జరిగిన పార్లమెంట్ సమావేశాలలో కనీసం తెలంగాణ అనే పదం అక్కడ తెలంగాణ గలం దళం బలం లేదు కాబట్టి ఇక ఏమీ లేని పరిస్థితి కనబడుతుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఇక్కడ నేతలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏమైపోయిందంటే వీళ్ళకి నాయకత్వాలు ఏమితో కొట్టుమిట్టాడుతున్నారు. ఈ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అద్భుతంగా ఎక్సలెంట్గా పనిచేస్తున్నారు. ఇది వాస్తవమైన విషయం. ఇక కాంగ్రెస్ కాంగ్రెస్ గురించి ఎన్ని చదివి ఎన్ని రాసినా ఎన్ని చదివినా ఎంత చేసినా వేస్ట్. ఎందుకు అంటే మూసీతోని తెలంగాణ ప్రాంత ప్రజలకు ముచ్చెమటలు పట్టించింది, హైడ్రాతోని ఏంది అంటే పేదోడు గుండె వగిలేలా చేసింది, దాంతోపాటు ఆ లగచర్లతోని మా గిరిజన బంజారా బిడ్డలను ఆడుకున్నది, దాంతోపాటు ప్రశ్నించినందుకు ప్రశ్నించే గొంతుకలను హుక్కుపాదం పెట్టింది. ఇక దానితో పాటుగా పూర్తి స్థాయిలో కూడా అనేక ఫ్యాక్టరీలు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరెవరో ఎవరెవరో రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు అనేక గ్రామాలు విషవాయువులతో ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా పారుతూనే మేము చాలా ఇబ్బందులు ఎదుర్కోబోతున్నామన్నా కూడా ఇంధన ఆయిల్ ఫ్యాక్టరీ కావచ్చు, రామన్నపేట లాంటి ఘటనలు మనం చూస్తాం. దాంతో పాటుగా సోషల్ మీడియా యాక్టివిస్టులు అంటే తప్పు జరిగితే తప్పు జరిగిందని, మంచి జరిగితే మంచి జరిగిందని చెప్పే సోషల్ మీడియా వారియర్స్ మీద కూడా కేసులు పెట్టింది. సో కాంగ్రెస్ వైపు కూడా చూడరు, చూడొద్దు, చూడాల్సిన అవసరం మనకు లేదు. సో ఈ ఈ రెండు పార్టీలను కొట్టేరు. ఇక మీకు బీఆర్ఎస్ పార్టీ కావాలి. ఎందుకు కావాలి అంటే హైడ్రా పంచాయతీ జరిగినప్పుడు ప్రజల పక్షాన్ని నిలిచింది, మూసి విషయంలో ప్రజల పక్షాన్ని నిలిచింది, రామన్నపేట బాధితులకు భరోసా ఇచ్చింది, ఇంధన్ ఆయిల్ ఫ్యాక్టరీకి సంబంధించి భరోసా ఇచ్చింది, ప్రశ్నించే గొంతుకలకు భరోసా ఇచ్చింది, రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళ విషయంలో కూడా భరోసా ఇచ్చింది, లగచర్ల ఘటనలో భరోసా ఇచ్చింది, అన్ని విషయాలలో కూడా బీఆర్ఎస్ భరోసా ఇచ్చింది. కాబట్టి సోషల్ మీడియా యాక్టివిస్టుల కేసుల విషయంలో సో ప్రజలు ఎక్కువగా కూడా యువత కూడా పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ వస్తేనే మంచిది అనే కోణంలో ఆల్రెడీ ఉండిళ్ళు. కేసీఆర్ వస్తేనే ఇక్కడ తెలంగాణ పరిస్థితులు అన్నీ మారుతాయి కాబట్టి గ్రామీణ ప్రాంతం నుండి కేసీఆర్కు బలం కావాలి కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్కు నేను సైతం అంటూ కదిలే ప్రతి ఆ సైనికుడు కూడా గ్రామీణ స్థాయిలో ఉండే పంచాయతీ ఎన్నికలలో క్రియాశీలకంగా పాల్గొంటారు. పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిదిలో సుక్కలు చూపెట్టాలి, ఐదు వందల ముప్పై తొమ్మిది మండల పరిషత్తులో ఆగమాగం చేయాలి. దాంతో పాటుగా ఏంది ముప్పై రెండు స్థానాలకు సంబంధించి జిల్లా పరిషత్తులకు సంబంధించి రచ్చ రచ్చ చేయాలి. అప్పుడు కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్కు మనం ముచ్చెమటలు పట్టించిన వాళ్ళం అవుతాం. లేకపోతే ఎక్కడేసిన గొంగడికి అక్కడే అవుతాం.